నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు పాలు వేరుశనగ గింజలతో స్వీట్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పాలు పోసుకోవాలండి. మనము ఏ కప్పుతో అయితే పాలు పోసుకున్నామో ఆ కప్పుతోనే వేరుశనగ గింజలు కూడా వేసుకోవాలండి. ఇది వేయించి బాగా పొట్టు తీసి పెట్టుకున్నాము. ఇలా కాసేపు అది వేడవ్వాలండి. ఆ లోపల మిక్సీ జార్లోకి ఒక 5-6 జీడిపప్పులు, యాలకులు ఒక 5, మన టేస్ట్కి తగినట్టు అండి ఒలిసి పెట్టుకున్నాను యాలకులు. ఇది ఒక 5 మినిట్స్ ఇలా కలిపితే చాలండి. అంటే ఆ పాలు కూడా కొంచెము ఆ పప్పుల్లోకి పడుతుంది, కొంచెం లాగుతుంది అది. మరీ ఎక్కువసేపు కాగాల్సిన అవసరము లేదు. మళ్ళీ తీసి దాన్ని పక్కన పెట్టుకుని బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీకి వేసుకోవాలండి. ఒక ముప్పావు కప్పు బెల్లం, మన టేస్ట్కి తగ్గట్టండి. ఇంకా హాఫ్ కప్పు కూడా మనము వేసుకోవచ్చు. చూడండి, నేనైతే కొంచెం బరగ్గానే ఇలా పెట్టుకున్నాను. మరీ నున్నగా అయితే కూడా టేస్ట్ బాగుండదు. మనం తినేటప్పుడు పప్పులు తగులుతూ ఉంటే కొంచెం పంటి కింద బాగుంటుంది. ఇలా మళ్ళీ ఆ ప్యాన్ను బాగా వాష్ చేసి ఆ ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుని, ఆల్రెడీ మనం మిక్సీకి వేసుకున్నాం కదా, దాన్ని ప్యాన్లో పోసి వేడి చేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కావాలంటే మళ్ళీ కూడా నెయ్యి వేసుకోవచ్చండి. నెయ్యి ఏం ఎక్కువగా వద్దు అని నేను ఇలానే కాసేపు వెయిట్ చేస్తున్నాను. చూడండి, పాన్కి అంటుకోకుండా వచ్చింది. ఇది పర్ఫెక్టు కన్సిస్టెన్సీ. ఇలా ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి నెయ్యి రాసుకుని దాన్ని అంతా దీనిలో వేసి మనము ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఇలా బాగా నీట్గా సర్దేయాలి. బాగా చూడండి, ఇట్లా బోళించవచ్చు. లేదు మనకి ఇలాగే కూడా మనం కట్ చేసుకుని మనం బాగా ఆరిన తర్వాత తీసుకోవచ్చండి. బాగా కొంచెము ఆరాలి అది. ఇలా కట్ చేసుకుని తీసి పెట్టుకోవచ్చు మనం.